సార్, మమ్మల్ని వెళ్ళనివ్వండి సార్.
నువ్వు వెళ్ళవరా? అలాంటి వాడు ఎలా ముద్దు పెట్టావు? జనార్దన్, నాతోరా. ఏం చేస్తున్నావు జనార్దన్? నేను ఇష్యూని పెద్దది చేస్తుంటే నువ్వేం చేస్తున్నావు?
నేనేటి చేశాను? మన పార్టీకి టైం అవుతుందని.
వీళ్ళు గట్టి పార్టీలా ఉన్నారు, టైంకి దొరికారు, ఎలా వదిలేస్తాం?
మరి ఇంకెందుకంటే నాంచడం, మన మామూలు అడిగేయచ్చుగా.
సార్, జనాలు చూస్తున్నారు సార్, మమ్మల్ని వెళ్ళనివ్వండి సార్.
చూడు నువ్వు, మీరు చేసిన పనికి మీ బట్టలు విప్పి పబ్లిక్ రోడ్ మీద ఊరేగించాలి. ఒక్కటి పీక్ బండి వస్తుంది. జనార్దన్, ఫోన్ చేసి కనుక్కో.
కనుక్కుంటా కనుక్కుంటా. ఏం చేస్తుంటావు నువ్వు?
ఎస్ఎల్జీ ఇన్ఫోటెక్లో సాఫ్ట్వేర్ ఇంజనీర్ సార్.
హ? అంత పెద్ద కంపెనీలో ఉద్యోగం చేస్తా నువ్వు ఈ పాడు పని కోసం దూరం వచ్చావా? పోలీస్ స్టేషన్ తీసుకెళ్తే అంత ఇబ్బంది అవుతుంది తెలుసా మీకు?
సార్, ఇష్యూని పెద్ద చేయకండి సార్, మీకేం కావాలన్నా ఇస్తా.
ఏ, ఇది కుదరదు.